Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. నేను మళ్ళీ ఒక ప్లేస్ని చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అదే డైనోసార్ పార్క్. ఇది పింపిరి చించువాడ దగ్గరలో ఉంటుందండి పూణేలోని. నేను ఇంతకుముందు పింపిరి చించువాడలో దగ్గరలో ఉన్న అప్పుగర్ ఉంది కదా అండి, సో అక్కడి నుండి ఓన్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో దూరంలో ఉందండి. సో నేను డైనోసార్ పార్క్ని ఎక్స్ప్లోర్ చేద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఎవరైనా పూణేలోని మన తెలుగు వాళ్ళు ఉంటే మాత్రం ఈ ప్లేస్ని చూడండి, ఒక్కసారి విజిట్ చేయవచ్చు. ఇక్కడ ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి, అన్నీ కడుతున్నారు. ఇక్కడనైతే మనం ఎంట్రీ ఫీ ఉంటుందండి. ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే ఉందండి. అంటే పిల్లలకు పెద్దలకు అనేది ఏమీ లేదండి. పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ ఈచ్ వన్ ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే మనం పే చేయాలండి. ఓన్లీ క్యాష్ మాత్రమే, కార్డ్స్ అదే ఫోన్పే గూగుల్ పే అలాంటివి ఏమీ పనిచేయట్లేవు. అంటే ఉన్నాయి, బట్ వాళ్ళు మాత్రం క్యాష్ ఓన్లీ అని బోర్డు పెట్టారండి. ఇదే ఎంట్రన్స్ మెయిన్గా. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరలో మనకి కొన్ని టాయ్స్ ఈ విధంగా పెట్టి కింద అమ్ముతున్నారండి. ఇక్కడ సైడ్లో మనకి రంగోలీ, చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయండి నాకు. ఈ విధంగా రంగోలీ మనకి ఈ విధంగా ప్రింట్ లాగా మనకి హ్యాండ్ మీద పెడతారు కదా అండి, సో అదైతే అవైలబుల్లో ఉంది. నాకు వేయించుకోవాలని అనిపించింది, బట్ నేను అప్పటికే కొనిపెట్టుకొని ఉన్నాను, అందుకని నేనైతే వేసుకోలేదండి. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే పార్కింగ్ ప్లేస్ అంతగా ఏం లేదు, కొద్దిగానే ఉంది. ఈ విధంగా టూ వీలర్స్కి అయితే ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడ టూ వీలర్స్కి అయితే ప్రాబ్లం లేదు కాబట్టి మేమైతే డైరెక్ట్గా లోపలికి తీసుకొచ్చి బైక్ అయితే లోపల పెట్టేసామండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుండి ఈ విధంగా లోపలికి ముందట మనకి సెక్యూరిటీ గార్డ్ ఉంటారండి. సో తనకి టికెట్స్ చూపిస్తే ఆ టికెట్స్ కొద్దిగా బ్రేక్ చేసి మళ్ళీ మనకి ఇచ్చేస్తాడు. వాటిని తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళాలి. ఇదే ఎంట్రన్స్ అండి, దీని ద్వారానే మనం లోపలికి వెళ్ళవచ్చు. ఇంకా మనము వెళ్ళగానే ఎదురుగా ఇవే టికెట్స్ అండి. ఎదురుగానే పెద్ద డైనోసార్ అయితే ఉంటుందండి. మెయిన్గా పిల్లలైతే అది చూసి ఇంప్రెస్ అవుతారు. అంటే పిల్లలకి కార్టూన్స్ ఆ విధంగా డైనోసార్ కార్టూన్స్ అలా ఇలా ఉంటాయి కదా అండి. సో అవి చూసినప్పుడు రియల్గా డైనోసార్ చూడాలి అనిపిస్తుంది కదా. సో కొద్దిగా ఇలా తీసుకొస్తే వాళ్ళకి ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా అండి. మా పిల్లలైతే డైనోసార్ కార్టూన్స్ ఉంటాయి కదా అండి, బాగా చూస్తారు. డైనోసార్ మూవీస్ కూడా చూస్తారండి. సో వాళ్ళకి ఈ విధంగా డైనోసార్ పార్క్ అని చెప్తే ఎప్పటి నుండో వెళ్దాం వెళ్దాం అని అంటున్నారు. బట్ ఇది మాత్రం రీసెంట్గానే పడిందండి డైనోసార్ పార్క్ అనేది. ఇంకా చాలా కడుతున్నారు ఇప్పుడే, మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఒకవేళ వెళ్ళాలనుకుంటే మాత్రం ఒక వన్ మంత్ తర్వాత వెళ్ళండి, అప్పుడైతే మొత్తం కంప్లీట్గా అంటే అన్నీ కట్టేసి ఉంటారు ఉంటారు వీళ్ళైతే.
స్టార్ట్ అయ్యి.
సో ఇక్కడ నేనైతే ఫ్లవర్స్ చూపిస్తున్నాను. ఇవైతే చాలా బాగా మెయింటైన్ చేశారండి. చుట్టుపక్కల ఈ విధంగా ఫ్లవర్స్ గార్డెన్ లాగా. ఇక్కడ మెయిన్గా photo shoots అలా ఉందండి. అంటే చాలామంది photo shoots కోసమే ఇక్కడికి వచ్చి ఫోటో షూట్ చేస్తున్నారు. బేబీ కానివ్వండి, మెటర్నిటీ ఫోటోషూట్ కానివ్వండి, అలా చాలా నేను మీకు వీడియోలో మీరు చూస్తారు, నేను చూపిస్తానండి. ఇక్కడ మీరు చూ చూసినట్లయితే ఈ విధంగా చిన్న బేబీస్కి అలా photo shoots చాలా ఎక్కడ చూసినా photo shoots అవైలబుల్లో ఉన్నాయండి. వాళ్ళంటే ఓన్గా ప్రైవేట్ వాళ్ళే తెచ్చుకొని ఈ ప్లేస్ చాలా బాగుంది కదా, సో అందుకని ఈవినింగ్ టైంలో ఈ విధంగా అయితే ఫోటోషూట్ అరేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ రాక్స్ లాగా ఇలా ఉన్నాయండి, అందులో వాటర్ వస్తాయి, బట్ వాళ్ళైతే వాటర్ ఏమీ పెట్టలేదండి, అలా అరేంజ్ చేస్తున్నారు, ఇప్పుడిప్పుడే కడుతున్నారండి. సో మా పిల్లలైతే స్విమ్మింగ్కి వెళ్దాం, అటు ఇటు వెళ్దాం అని అంటున్నారు. సో వాళ్ళని అలా బయటికి తీసుకెళ్ళాలని మాకు దగ్గరలో ఓన్లీ మా హౌస్ నుండి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. మేమైతే వెళ్ళాము. కొద్దిగా అటు సైడ్ వెళ్తే ఈ విధంగా పిల్లల కార్టూన్స్కి సంబంధించిన ఉంటాయి కదా అండి, వాటిని ఈ విధంగా బొమ్మల్లాగా చెక్కారండి. మా పిల్లలైతే హల్క్ ఆ విధంగా కొన్ని ఉంటాయి కదా కార్టూన్స్, సో హల్క్ అలా కొన్ని కార్టూన్స్ ఉంటాయి కదా అండి, వాటిని అయితే ఈ విధంగా బొమ్మల్లాగా చెక్కారండి. ఇంకా మా పిల్లలైతే వాటిని చూసి అవి ఏ పోజ్లో ఉన్నాయో వాటిలో అలా పోజ్ పెడుతున్నారండి. ఇక్కడ మెయిన్గా పిల్లలు అంటే ఎంజాయ్ ఒక్కసారి అయితే విజిట్ చేయొచ్చండి, మరీ వెళ్ళి వెళ్ళి రావాలి మళ్ళీ వెళ్ళాలి అయితే అనిపించదండి. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు మాత్రం అంటే కూల్గానే ఉంది, బట్ అన్నీ ఎక్కడ చూసినా photo shoots ఉన్నాయి. ఇంకా మెయిన్గా మనకి బ్యాక్ సైడ్ అనేది ప్లే గ్రౌండ్ ఉందండి. సో అక్కడైతే మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. మెయిన్గా వాళ్ళ కోసమే వెళ్తాం కాబట్టి సో వాళ్ళకైతే ప్లే గ్రౌండ్ ఉంటే చాలు కదా అండి. సో అక్కడ స్వింగ్స్, స్లైడింగ్స్, కొన్ని డక్స్వి అవి ఆ విధంగా ఉన్నాయండి. అక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ వాకబుల్కి అయితే చాలా బాగుందండి. అంటే వాకింగ్కి వాకబుల్ డిస్టెన్స్ వాళ్ళు ఉంటారు కదా అండి, సో అక్కడ నుండి వచ్చి ఫుల్గా వాకింగ్ చేస్తున్నారు. ఒక రౌండ్ ఒక త్రీ ఫోర్ రౌండ్స్ వేస్తే చాలండి. ఈ విధంగానైతే అందరు కలిసి రౌండ్ వేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చుట్టరంగా ఈ విధంగా నెట్ లాగా కట్టి లోపల వర్క్ జరుగుతుందండి. ఈ విధంగా ఇప్పుడైతే వర్క్ని స్టార్ట్ చేశారు, ఇంకా అన్ని కంప్లీట్ అవ్వలేదు. సో మేమైతే పిల్లల కోసం అలా కొద్దిగా బయటికి తీసుకెళ్ళాలని వాళ్ళు అంటుంటే అలా తీసుకెళ్ళాము, అంతేనండి. ఒకవేళ మన పూణేలోని ఒకవేళ పూణేలోని తెలుగు వాళ్ళు ఉంటే మాత్రం ఒక వన్ మంత్ తర్వాత వెళ్ళండి, అప్పటి వరకు అన్నీ కట్టేసి ఉంటారు. సో అప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మేమైతే పిల్లల కోసం ఈ విధంగా అలా అవుట్ సైడ్ వెళ్ళాలని వెళ్ళామండి. బట్ ఆ డైనోసార్ చూడగానే పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు. చాలా పెద్దదిగా ఉంది అదైతే, అలానే కొద్దిసేపు చూస్తూ ఉండిపోయారండి వాళ్ళైతే. ఈ విధంగా మళ్ళీ మనము వాకింగ్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడనైతే ప్లే గ్రౌండ్ ఈ విధంగా ఎక్సర్సైజ్వి కొన్ని ఉన్నాయండి. కొంతమంది దగ్గరలో ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అయితే చేస్తున్నారు. ఈ విధంగా మనం కొద్దిగా ముందటికి వెళ్తే అక్కడ మనకి ప్లే గ్రౌండ్ అనేది ఉందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ప్లే గ్రౌండ్ అండి. మెయిన్గా చాలాసేపు ఉన్నాము అక్కడ, ఎవరు కనిపించలేదు, కొద్దిమంది మాత్రమే ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే చాలామంది ఉన్నారండి. ఇది ప్లే గ్రౌండ్ అండి. ఈ విధంగా కోటలా కనిపిస్తుంది కదా, దాని లోపల ఇలా కొన్ని డోర్స్ లా ఈ విధంగా చేసి అందులో కొన్ని ప్లే థింగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టారండి. ఇంకా ఈ గ్రీన్ కలర్ నెట్ కనిపిస్తుంది కదా అండి, అక్కడనైతే ఇంకా ఏమేమో కడుతున్నారు. సో నేనైతే ఈ విధంగా పిల్లల్ని అయితే ప్లే గ్రౌండ్కి అయితే తీసుకెళ్ళామండి. మొత్తం తిరగడం ఏమో కానీ మేమైతే ప్లే గ్రౌండ్ దగ్గరనే half an hour one hour అక్కడే ఉన్నామండి. రమ్మంటే రావట్లేదు పిల్లలైతే. ఈ విధంగా వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే. మెయిన్గా ఇది అంటే మనం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వస్తే ఒక ఫీల్ ఉంటుందండి. మేమైతే కంప్లీట్ కాకముందుకే ఓన్లీ పిల్లల కోసం అయితే వెళ్ళాము. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అని చెప్పాను కదా అండి. ఇక అంటే అంతా కట్టిన తర్వాత మ్యాక్సిమం మనీ రేట్ పెంచుతారేమో తెలియదు, కానీ ఇప్పుడైతే ట్వంటీ రూపీస్ ఉందండి. బట్ పిల్లల కోసం అయితే రావచ్చండి. ఈ విధంగా స్లైడింగ్స్ చాలామంది పిల్లలు ఉన్నారు. అంతేకాదండి, మేము ఫోర్ ఆ టైంలో వెళ్ళాము, ఫోర్ టు ఫైవ్ వరకు మళ్ళీ రిటర్న్ అయ్యామండి. సో ఆ టైంలో వెళ్ళాము, అంతే కొద్దిమంది ఉన్నారండి. ఇంకా నేను వెళ్ళేటప్పుడు చూపిస్తాను అసలు ఎంతమంది వచ్చారంటే చాలామంది వచ్చారండి. ఇంకా మీకు సైడ్లో నేను ఈ విధంగా సైడ్లో కొన్ని స్తంభాల్లా ఉన్నాయి కదా అండి, వాటిల్లో సెవెన్కో ఆ టైంలో లైట్స్ వేస్తారంట, లైటింగ్ షో ఉంటుందంట. సో మేమైతే ఆ టైం వరకు ఏం లేమండి, కొద్దిసేపు ఉండేసి పిల్లలు అయితే అక్కడనే ప్లేయింగ్ చేశారు, అక్కడ ఉండేసి వచ్చాము. ఇంకా అక్కడ దాని ముందట వాటర్ ట్యాంక్ ఉందండి. ఆ ట్యాంక్ అయితే అన్నీ షార్క్ అలా ఫొటోస్ అయితే చాలా బాగా డ్రా చేశారు. అది కూడా నేను వీడియో తీసి మీతో షేర్ చేసుకుందామని పెట్టానండి. తర్వాత ఇక్కడ పికాక్ లాగా డ్రా పికాక్ లాగా ఉందండి. ఇక్కడ అంటే ఇట్లా వాటర్లో వాటర్తో ఏదో చేద్దాం అనుకున్నారు, బట్ దాంట్లో కట్టారు, బట్ దాంట్లో మాత్రం వాటర్ షో చేద్దాం అనుకున్నారు కావచ్చు, తెలియదు కానీ దాంట్లో వాటరే లేవండి. నేను అలా లైట్ అలా ఏమున్నాయో చూస్తా, అందులో ఏం లేవండి. తర్వాత ఇక్కడ పికాక్ పికాక్ మీద కూర్చొని ఈ విధంగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. పిల్లలు మేము, అదేవిధంగా మేము పిల్లలు కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా తర్వాత అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అవుట్ సైడ్ అయితే వచ్చామండి. ఇంకా పిల్లలు టాయ్స్ చూసాక ఊరుకుంటారా అండి, నాకు ఇది కావాలి. ఇక్కడ మీరు చూసారా ఎంత లైన్ ఉందో. మేము వెళ్ళినప్పుడు అసలు ఎవ్వరు లేకుండే అండి. అంటే నార్మల్గా డైరెక్ట్ వెళ్ళేసి చూసారు కదా, ఫస్ట్ ఎంట్రీలోనే టికెట్ తీసుకోవడం. బట్ ఇప్పుడు మాత్రం ఎంత పెద్ద లైన్ ఉందండి. ఈవినింగ్ టైంలో సిక్స్ సెవెన్ లైట్ షో ఉంటుంది కదా, దానికోసం. అదేవిధంగా ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి ఎయిట్ వరకు ఓపెన్లో ఉంటుందండి. ఇది మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు, అదేవిధంగా ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుందండి. మార్నింగ్ ఇక్కడ కూడా చాలా ఎండలు ఉన్నాయి కదా, సో సిక్స్ టు నైన్ వరకే ఓపెన్లో ఉంటుంది. అదేవిధంగా ఈవినింగ్ మాత్రము ఫోర్ టు ఎయిట్ పిఎం వరకు ఓపెన్లో ఉంటుందండి. దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రము ఎయిట్కి సెవెన్కి ఆ విధంగా వస్తున్నారు. మేమైతే సిక్స్ ఆ వరకు రిటర్న్ అయిపోయాము.
ఇక్కడ అయితే ఇంకా మా పిల్లలు కొన్ని కొన్ని కాటన్స్ ఉంటాయి కదా అండి, వాటితో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. అవే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించింది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.